హాయ్ అండి, welcome back to my channel. నేను మీ పావని. ఈరోజు మనం అందరికీ ఎంతో ఇష్టమైన మైసూర్ పాక్ని ఇంట్లోనే ఈజీగా ఎలా తయారు చేసుకోవాలో తెలుసుకుందాం. స్వీట్స్ ఇష్టపడని వారంటే చాలా తక్కువ మంది ఉంటారు కదా. ఎక్కువ మంది స్వీట్స్ అంటే చాలా ఇష్టంగా తింటారు కదా. అందులో mysore pak అంటే ఇంకా ఇష్టంగా తింటారు. ఎందుకంటే మైసూర్ పాకు సాఫ్ట్గా ఉండి గుల్లగా tasty గా చాలా బాగుంటుంది కనుక మైసూర్ పాక్నే ఎక్కువగా తింటారు. ఎంతో ఇష్టంగా తినే మైసూర్ పాక్ని బయట కొనుక్కొని తినే బదులు ఇలా ఇంట్లోనే ఈజీగా చేసుకోండి. tasty గా ఉండి గుల్లగా చాలా బాగా వస్తుంది. కొద్దిగా టైం తీసుకొని దీనిని చేసుకున్నామంటే బయట తినే మైసూర్ పాకు కంటే చాలా బాగుంటుంది. మరి ఆలస్యం చేయకుండా ఇంత tasty మైసూర్ పాక్ని ఎలా తయారు చేసుకోవాలో చూసేద్దాం. ముందుగా మిక్సింగ్ బౌల్ తీసుకొని పిండిని జల్లించుకోవడానికి జల్లెడ తీసుకొని ఇందులోకి ఒక కప్పు శనగపిండి వేసుకోవాలి. పిండిని ఇలా జల్లించుకొని తీసుకుంటానే ఉండలు లేకుండా ఉంటుంది. ఇప్పుడు ఈ శనగపిండిని పక్కన పెట్టుకోవాలి. నెక్స్ట్ వెడల్పుగా లోతుగా ఇలా ఉండే లంచ్ బాక్స్ని తీసుకొని దీనిపైన బటర్ పేపర్ను సెట్ చేసుకోవాలి. బటర్ పేపర్ లేకుంటే కనుక బాక్స్కు నెయ్యిని అప్లై చేసుకొని తీసుకోండి. ఇలా సెట్ చేసుకున్న తర్వాత పక్కన పెట్టేసుకోవాలి. నెక్స్ట్ ప్యాన్లో 2 కప్పుల చక్కెర తీసుకోవాలి. ఒక కప్పు శనగపిండి తీసుకున్నాం కనుక 2 కప్పుల చక్కెర తీసుకుంటే సరిపోతుంది. అలాగే 1 కప్పు నీళ్లు వేసుకోవాలి. 2 కప్పుల చక్కెర తీసుకున్నాం కనుక 1 కప్పు నీళ్లు వేసుకోవాలి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకొని చక్కెరను కరిగించుకోవాలి. చక్కెర అంతా కరిగేలోపు వేరే స్టవ్ మీద నెయ్యిని వేడి చేసుకోవాలి. ఒక గిన్నె తీసుకొని ఇందులోకి 2 కప్పుల నెయ్యి వేసుకోవాలి. మనం ఏ కప్పుతో అయితే చక్కెర శనగపిండి తీసుకున్నామో అదే కప్పుతో 2 కప్పుల నెయ్యి వేసుకోవాలి. మీ దగ్గర నెయ్యి లేకుంటే కనుక నూనె అయినా వేసుకోవచ్చు. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకొని స్టవ్ను లో ఫ్లేమ్లో పెట్టుకొని నెయ్యిని వేడి చేసుకోవాలి. చూడండి, చక్కెర అంతా కూడా కరిగింది కదా. మైసూర్ పాకు కలర్ఫుల్గా కనిపించడానికి ఇందులోకి కొద్దిగా కుంకుమ పువ్వు వేసుకోవాలి. అలాగే టేస్ట్ ఇంకాస్త పెరగడానికి హాఫ్ టీ స్పూన్ ఇలాచి పౌడర్ వేసుకోవాలి. చక్కెర పాకం వచ్చేంత వరకు బాగా కుక్ చేసుకోవాలి.
చూడండి, వీడియోలో చూపిస్తున్న విధంగా ఇలా తీగ పాకం వచ్చేంత వరకు కుక్ చేసుకోవాలి. అప్పుడే mysore pak అనేది చాలా బాగా వస్తుంది. ఇప్పుడు ఇందులోకి మనం ముందుగానే జల్లించుకున్న శనగపిండిని వేసుకోవాలి. ఇప్పుడు కంటిన్యూస్గా కలుపుతూ ఉండలు లేకోకుండా చక్కెర పాకంలో శనగపిండి కలిసేంత వరకు బాగా కలుపుకోవాలి. ఇలా ఉండలు లేకోకుండా కలుపుకోవడానికి 3 to 4 minutes వరకు టైం పడుతుంది. జాగ్రత్తగా ఓపిగ్గా ఇలా ఉండలు లేకోకుండా బాగా కలుపుకోవాలి. స్టవ్ను లో ఫ్లేమ్లో పెట్టుకొని ఉండాలి. మైసూర్ పాకం చేసుకోవడానికి మొత్తం ప్రాసెస్ అంతా కూడా స్టవ్ను లో ఫ్లేమ్లోనే పెట్టుకొని ఉండాలి, లేదంటే మాడిపోతుంది. చూడండి, అంతా ఇలా ఉండలు లేకోకుండా బాగా కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత ఇప్పుడు ఇందులోకి పక్కనే వేడి చేసుకుంటున్న నెయ్యిని ఒక గంటెను ఇందులోకి వేసుకుని బాగా కలుపుకోవాలి. చూడండి, నెయ్యి వేసినప్పుడు ఇలా పొంగాలి. నెయ్యి అంతా ఇలా శనగపిండిలో కలిసిన తర్వాత మరొక గంటె నెయ్యి వేసుకొని ఇలా కంటిన్యూస్గా కలుపుతూనే ఉండాలి. ఒకసారి నెయ్యి వేసుకుంటూ ఒకసారి ఇలా కలుపుకుంటూ మొత్తం నెయ్యి కంప్లీట్ అయ్యేంత వరకు ఇలా కంటిన్యూస్గా ప్రాసెస్ను కంటిన్యూ చేయాలి. ఏమాత్రం నెగ్లెక్ట్ చేసినా mysore pak అనేది చెడిపోతుంది. అందుకని జాగ్రత్తగా ఇలా కంటిన్యూస్గా కలుపుతూనే చేసుకోవాలి. చూడండి, ఇలా ప్యాన్ నుంచి సపరేట్ అయ్యేంత వరకు ఇలా నెయ్యిని వేసుకుంటూ బాగా కలుపుకోవాలి. అప్పుడే ఇది గుల్లగా వస్తుంది. చూడండి, ఇలా నెయ్యి అంతా పైకి తేలిందంటే mysore pak రెడీ అయినట్టు. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకుని దీనిని బటర్ పేపర్ ఉన్న బాక్స్లోకి వేసేసుకోవాలి. చూడండి, అంతా ఇలా వేసుకున్న తర్వాత బాక్స్ని ట్యాప్ చేయకుండా ఇలానే వదిలేయాలి. చూడండి, జాగ్రత్తగా చూస్తుంటే పైన బబుల్స్ అనేవి వస్తుంటాయి కదా, ఇలా వస్తానే మనకి మైసూర్ పాకు పర్ఫెక్ట్గా వచ్చినట్టు. ఇప్పుడు దీనిని 10 మినిట్స్ పాటు చల్లారనివ్వాలి. 10 మినిట్స్ తర్వాత మనకి ఏ సైజులో అయితే మైసూర్ పాకు కావాలనుకుంటున్నామో ఆ సైజులో కట్ చేసుకోవాలి.
చూడండి, ఇలా కట్ చేసుకున్న తర్వాత దీనిని పూర్తిగా చల్లారనివ్వాలి. ఇది పూర్తిగా చల్లారిన తర్వాత బాక్స్ నుంచి సపరేట్ చేసుకొని తీసేసుకోవాలి. అంతే అండి, tasty tasty Mysore pak ready. చూడండి, sweet షాప్లో లాగా చాలా బాగా వచ్చాయి కదా. ఇలా మన చేతులతోనే మనం చేసుకొని తింటుంటే ఆ హ్యాపీనెస్సే వేరు కదా. మరి లేట్ చేయకుండా ఈ tasty మైసూర్ పాక్ని మీరు కూడా తప్పకుండా ట్రై చేసి టేస్ట్ చేయండి. మీకు ఈ రెసిపీ నచ్చినట్టయితే లైక్ చేయండి, కమెంట్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని రెసిపీస్ కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. నెక్స్ట్ మరొక మంచి రెసిపీతో కలుస్తాను. Thanks for watching.